Hi hello friends, first of all how are you all? I wish you're doing well. So మీరు చూస్తున్నారు Surya creations Telugu YouTube channel. This is your Yesu Surya from Srikakulam district. Friends, మీకు కనుక మా ఛానల్లో ఉన్న కంటెంట్ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ <clears throat> అన్నిటికంటే ముఖ్యం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. దీని ద్వారా మేము చేసిన ప్రతి వీడియో ఎవరు షేర్ చేసే పని లేకుండా మీ మొబైల్లోకి వచ్చి చేరగలదు. దాని ద్వారా మీరు నేరుగా వీక్షించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటిలాగే కొత్తదనాన్ని కోరుకునే మన Surya creations Telugu ఒక టెక్నాలజీ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ టెక్నాలజీ వీడియో ఏంటంటే, మనం సాధారణంగా రింగ్ టోన్స్ని ఇష్టపడుతూ ఉంటాం చాలామంది. సో రింగ్ టోన్స్ కోసం చాలా సైట్స్ ఉన్నాయి, చాలా యాప్స్ ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే మనం కట్ చేసుకుంటాం, ఎంపీ త్రీ కట్టరు, ఆడియో కట్టరు ఏదో ఒకటి యూస్ చేసి రింగ్ టోన్స్ని కట్ చేసుకుంటాం. ఆ పని లేకుండా ప్లే స్టోర్లో మనకి అవైలబుల్గా మనం ఎన్ని సెకండ్స్ కావాలనుకుంటున్నామో అన్ని సెకండ్స్గా ఒక రింగ్ టోన్స్కి సంబంధించిన యాప్ అయితే ఉంది. అది మీకు ఇప్పుడు పరిచయం చేయడం జరుగుతుంది. అది చాలా చిన్న అప్లికేషను, చాలా చిన్న అప్లికేషను, చాలా సింపుల్ అప్లికేషను. ఏం లేదు, సింపుల్గా ఇన్స్టాల్ చేసుకోవడం, గెట్ స్టార్టెడ్ ఇచ్చేయడం. ఎటువంటి పర్మిషన్స్ కూడా ఈ అప్లికేషన్స్కి అవసరం లేదనమాట. సో ఇంకెందుకు లేట్ చేయడం, అప్లికేషన్ ఓపెన్ చేసి ఒక్కొక్క రింగ్ టోన్ మీకు ప్లే చేస్తాను. అది చూసి మీరు ఈ అప్లికేషన్ నచ్చుతుంది అనుకుంటే ఇన్స్టాల్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. మీకు ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకునే విషయంలో కానీ, ఇంకేదైనా విషయంలో కానీ, వాట్సాప్ గ్రూపులు జాయిన్ అవ్వడంలో కానీ, ఇంకేదైనా <clears throat> విషయంలో మీకు సందేహాలు ఉంటే మమ్మల్ని నేరుగా వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. మా నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయబడతాయి. Okay, let's start our video.
Love Telugu ringtones.
Telugu love ringtone.
ఇదే ఇదే యాప్ మరోసారి చెప్పిస్తా.
Mobiles. Telugu ringtones.
Telugu love ringtone.
Okay, open చేస్తున్నాను.
Telugu ringtones.
Telugu love ringtone.
Get started. Enjoy your favorite Telugu ringtones.
ఇదిగో చూశారు కదా, enjoy your favourite Telugu ringtones. Friends, ఇందులో కొన్ని రింగ్ టోన్స్ మాత్రమే ఉంటాయి, ఇంకా వాళ్ళు అప్డేట్ చేయలేదు. ఈ నోట్ మీరు గమనించగలరు, ఇంకా వాళ్ళు అప్డేట్ చేయలేదు. ఏమో ఇన్ ఫ్యూచర్లో <clears throat> update చేస్తారేమో చూడాలి. ఈ యాప్ డెవలపర్స్ వచ్చేసి ఓం ఇన్ఫో, ఓం ఇన్ఫో. సో నేను ఇప్పుడు గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేస్తున్నాను.
Get started. Telugu ringtones.
Telugu love ringtone.
Heading. Unlabeled.
ఈ అన్లేబుల్ బటన్ నాకు చెప్తుంది. ఇప్పుడు మీకు లేటెస్ట్గా వచ్చిన టాక్ బ్యాక్స్లో అయితే ఇది డిటెక్టెడ్ అని కానీ, లేకపోతే ఐకాన్ ఓపెన్ నావిగేషన్ డోర్ అని కానీ అంటుంది. సో ఈ అన్లేబుల్ బటన్ అనేది మెన్యూ అని మెన్యూ అనుకోవచ్చు, లేకపోతే ఓపెన్ నావిగేషన్ డోర్ అనుకోవచ్చు. సో దీని గురించి అయితే నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఇందులో ఏం లేవు, మోర్ యాప్స్, యాప్స్ షేర్ చేయడం, యాప్ రేట్ చేయడం అవే ఉంటాయి.
All Telugu ringtones.
Latest Telugu ringtone. Super hit ringtones. Telugu love ringtones. Telugu B G M ringtones. Telugu song ringtones. Telugu devotional. Selected. Favorite tab two of three. Selected. Telugu devotional ringtones.
చూసారా, Telugu devotional ringtones.
Telugu song ringtones. Telugu beat. Telugu love ringtones. Super hit ringtones. Latest Telugu. All Telugu ringtones. Unlabeled. All Telugu ringtones.
నేను ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క రింగ్టోన్ ప్లే చేసి చూపిస్తాను.
Telugu ringtones.
Telugu love ringtone.
But now button. But now button. But now button. Mute ad. Unlabeled. But now button. But now button. T V S ad. Close ad. Report ad. Close ad. T V S Apache. Close ad. Telugu ringtones.
Telugu love ringtone.
All Telugu ringtones. Unlabeled. All Telugu ringtones. K G F F dialogues in Telugu. Unlabeled button.
చాలు, అందుకని ఎక్కువ ప్లే చేయకూడదు కదా, కాపీ రైట్ పడుతుంది. సో నెక్స్ట్,
Referee Panami Chancharuda. Unlabeled button. And a minus zero zero thirty one two hundred. Unlabeled button.
అందమైన కలల
Tag Telugu movie hello. Unlabeled button.
So ఇక్కడతో ఈ కేటగిరీ అయిపోయింది. చూసారా, మంచి మంచి ringtones ఉన్నాయి. Next category
Back button. Window navi. Home button. All Telugu ringtones. Window Telugu ringtones. Latest Telugu ringtone.
latest Telugu ringtones.
All Telugu. Latest Telugu ringtone.
Latest Telugu ringtones అని పెట్టారు కానీ ఇందులో లేటెస్ట్ తెలుగు ringtones ఏమీ లేవు. మీరు తెలుగు లేటెస్ట్ ringtones ఉన్నాయి కదా అని చెప్పేసి ఇందులో లేటెస్ట్ ringtones లేవనుకోవద్దు. వీళ్ళు యాప్ డెవలప్ చేసేటప్పటికి ఏవైతే లేటెస్ట్గా ఉన్నాయో అవి మాత్రమే ఇక్కడ పొందుపరచడం జరిగింది. సో ఇన్ ఫ్యూచర్లో యాప్ అప్డేట్ చేసినప్పుడు ఏమన్నా అప్డేట్ చేస్తారేమో చూడాలి. సో నేను దీని మీద ట్యాప్ చేసి ఒక్కొక్క రింగ్టోన్ ప్లే చేసి చూపిస్తాను.
Telugu ringtones.
Telugu love ring.
Learn more button. Learn more button. Close ad. Trade no. Close ad. Trade no. Close ad. Telugu ringtones.
Telugu love ring.
Unlabeled button. Telugu love B G M. Unlabeled button. Jenny movie B G M zero. Unlabeled button.
మీకు ఏదైనా friends మీకు ఏదైనా ringtones నచ్చిందనుకో, అప్పుడు ఆ రింగ్టోన్ మీద ట్యాప్ చేయాలి.
Jenny movie B G M zero zero thirty two hundred K B.
అంటే ఇప్పుడు చెలి మూవీ బీజిఎం అని ఇక్కడ చెప్పింది కదా, దీని మీద ట్యాప్ చేస్తే మనకి set as ringtone, set as contact ringtone అట్లా చూపిస్తుంది. అక్కడి నుంచి మీరు లేదంటే మీ మొబైల్లోకి నేరుగా డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు.
Unlabeled button.
మీకు చూపిస్తాను.
Jenny movie B G M zero. Amru Alabama song zero. Unlabeled button. Amru Alabama song zero. Up to next.
Enabled. Enabled button. Enabled. Up to next. Enabled.
ఇది షేరు. ఇది నాకు అన్లేబుల్ అన్లేబుల్ అని చెప్తుంది కానీ ఇది షేరు. సో ఇక్కడ షేర్ చే ఇక్కడ ఈ షేర్ మీద ట్యాప్ చేస్తే మనకేమవుతుందంటే యాప్ యొక్క లింక్ షేర్ అవుతుంది, రింగ్ టోన్ షేర్ అవ్వదు. యాప్ యొక్క లింకు ఇతరులకి షేర్ అవుతుంది అనమాట.
Up to next. Enabled. Enabled button. Telugu ringtones.
Telugu love ring.
Shop now button. Shop now. Get free. Close ad. Urban ladder. Close ad. Telugu ringtones.
Telugu love ring.
Zero zero thirty. Set a ring. Set a notification button.
చూసారా ఇట్లా
Set a ringtone button. Set a notif. Set a ringtone button.
నేను ఇంకొక నెక్స్ట్ అన్లేబుల్ బటన్ కొట్టాను కదా, అది more options. So more option మీద మోర్ ఆప్షన్స్ మీద ట్యాప్ చేయగానే చూసారా ఇవన్నీ వచ్చాయి.
Set a notification button. Set a ringtone button. Set a notification button.
Notification ring టోన్గా set చేసుకోవచ్చు, అలారంగా సెట్ చేసుకోవచ్చు.
Set a alarm button. Set a S M S button. Enabled button. Jenny movie B G M heading. Enabled button.
లాస్ట్లో వచ్చిన అన్లేబుల్ బటన్ అనేది డౌన్లోడ్. సో నాకైతే ఈ రింగ్ టోన్ డౌన్లోడ్ చేసుకోవడం ఇష్టం లేదు. సో నేనైతే డౌన్లోడ్ మీద క్లిక్ చేయట్లేదు. లాస్ట్లో వచ్చిన అన్లేబుల్ బటన్ అనేది డౌన్లోడ్. సో అది గుర్తుపెట్టుకోండి. ఇందులో డౌన్లోడ్ చేసిన రింగ్ టోన్స్ అన్నీ మీకు మీ ఫైల్స్లో సేవ్ అయిపోయి ఉంటాయి. ఫైల్ మేనేజర్లో కానీ మ్యూజిక్లో కానీ సేవ్ అయిపోయి ఉంటాయి అనమాట. అది విషయం. నేనైతే ఏ రింగ్ టోన్ కూడా డౌన్లోడ్ చేయాలనుకోవట్లేదు, జస్ట్ మీకు చూపిస్తాను అంతే. సో నెక్స్ట్ కేటగిరీలో ఒక రింగ్ టోన్ చూపించేసి వీడియోని అయితే ఎండ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, బ్యాక్ వస్తున్నా.
Back button. two hundred four K B Windows Telugu ringtones.
Telugu.
Back button. Silicon. Zero zero. Enabled button. Back button. All Telugu ringtones. Win. Latest Telugu ringtone. Super hit ringtones. Telugu love ringtones. Super hit ringtones. Telugu ringtones.
Telugu love.
Rich Ladder on my book. Sign up. Rich Ladder on my book. Rich Ladder on my book. Report ad. Sponsored. Jordan. Close ad. Sign. Close ad. Telugu ringtones.
Telugu love.
Enabled. Super hit ringtones. Enabled. Super hit ringtones. Enabled button. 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 Super hit. Enabled button. Super hit ringtones. Enabled button. Telugu ringtones. Enabled. Latest Telugu ringtone. Super hit ringtones. Telugu love ringtones. Super hit ringtones. Enabled button. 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 Telugu ringtones. Enabled. Latest Telugu ringtone. Super hit. Telugu love Ringtones. Telugu B G M ringtones. Telugu song ringtones. Telugu devotion. Selected. Home. Telugu devotional ringtones.
So ఇది లాస్ట్ కేటగిరీ వచ్చేసి Telugu devotional ringtones. So ఇంతే ఫ్రెండ్స్. ఇంకా
Selected. Home tab one of three. Favorite tab two of three. Button.
ఈ రెండు కూడా వర్క్ చేయట్లేదు, ఈ రెండు వర్క్ చేయట్లేదు.
Search tab three of three. Button.
ఇన్ ఫ్యూచర్లో వర్క్ చేస్తాయేమో చూడాలి. సర్చ్ ట్యాబు ఇంకా ఫేవరెట్ ట్యాబు, ఇందులో సెర్చ్ చేస్తున్నా మనకి యాక్యురేట్ రిజల్ట్ అయితే రావట్లేదు. సో ఇన్ ఫ్యూచర్లో వస్తుందేమో. నెక్స్ట్ లాస్ట్గా ఓపెన్ నావిగేషన్ అని చెప్పినా చూపించేస్తాను.
Telugu ringtones. Unlabeled. Navigation menu. Favorite ringtone. About app. Favorite. Rate us. Share app. Telugu ringtones. About app. Favorite ringtone. Rate us. Favorite ringtone.
Favourite ringtone, favourite మనం ఫేవరెట్ చేసుకున్న రింగ్ టోన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి.
Rate us.
ఈ యాప్లో నుంచి రేట్ చేయొచ్చు, ప్లే స్టోర్కి తీసుకెళ్తుంది.
Share app.
ఇక్కడ నుంచి యాప్ షేర్ చేయొచ్చు.
Rate us. Favorite ringtone. About app.
దీని మీద క్లిక్ చేసి యాప్ గురించి ఓవర్వ్యూ అంతా తెలుసుకోవచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్ వీడియో. సో ఈ యాప్ ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళు యాప్ ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేసుకోగలరు. వీడియో నచ్చితే మీ <clears throat> అమూల్యమైన ఫీడ్బ్యాక్స్ కానీ సజెషన్స్ కానీ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. Okay, this is your Yesu Surya. Will meet on next video. Okay, bye bye.
Home button. Five home screen.